అద్భుతమైన కలెక్టివిటీలో ఈరోజు నాకు పార్టిసిపేట్ చేయడానికి యోగం దొరికినందుకు నేను అందరికీ కృతజ్ఞుణ్ణి. ప్రప్రథమంగా శ్రీ మాతాజీకి కృతజ్ఞుణ్ణి. ఇక్కడ ప్రత్యేకంగా మీరందరూ అత్యంత అనుభవమైన, చాలా కాలం నుంచి, చాలా సంవత్సరాల నుంచి సహజయోగం చేస్తున్నారు. మీకు నేను ప్రత్యేకంగా చెప్పగలిగింది ఏమీ లేదు. అయినా పలికిడిది భాగవతమట, పలికించేది రామభద్రుడంట అని శ్రీ పోతన్న గారు చెప్పారు. అలాగా నేను చెప్తున్న రెండు మాటలు శ్రీ మాతాజీ నా చేత పలికిస్తున్నారు. మనం సహజ లోకంలోకి ప్రవేశించాము అంటే ఒక మూసివేయబడి కొన్ని సంవత్సరాల నుంచి కానీ, కొన్ని నెలల నుంచి కానీ, కొన్ని యుగాల నుంచి కానీ మూసివేయబడిన గృహంలోకి మనం తలుపు తెరుచుకొని ప్రవేశించాం. ఆ గృహంలో మనకి అనేకమైన మలినాలు, మాలిన్యాలు, దుమ్ము, ధూళి అన్నీ నిండిపోయి ఉన్నాయి. మాతాజీ మనకి తలుపు తెరిచి, నాయనా ఈ గృహం నీకు ఇస్తున్నాను, ఇందులో మీరు పరిశుభ్రంగా ఉండండి, పరిశుభ్రం చేసుకోండి, మీరు పరిశుభ్రం చేసుకుంటే మీరు అత్యున్నతలు అవుతారు అనేది మనకు అవకాశం ఇచ్చారు. కానీ మనం ఏం చేస్తాం, వస్తాం, ఓ చిన్న డస్టర్ పట్టుకొస్తాం, కొంచెం దుమ్ము దులిపేసి మన పని పూర్తి చేసేసుకుని మళ్ళీ వెళ్ళిపోతాం. ఆ చుట్టూ ఉన్న మాలిన్యం అంతా అలాగే ఉంటుంది. మళ్ళీ రెండో రోజు వస్తాం, ఆ పడిన మాలిన్యంలో కొంత భాగమే మనం శుభ్రం చేస్తాం, మళ్ళీ మన పని చేసుకుని వెళ్ళిపోతాం. ఆ మాలిన్యం అలా పెరుగుతూనే ఉంటుంది కానీ పూర్తిగా మనకి దాంట్లో నుంచి మనం బయటికి రాలేం. దానికి కారణం మనకి అనేక రకమైన క్యాచ్లు మన చక్రాలని, మన నాడుల్ని అన్నిని అన్నిటినీ పట్టుకుని ఉన్నాయి. వీటిని మనం పరిశుభ్రం చేసుకోవాలి. పూర్తిగా సంపూర్ణంగా పరిశుభ్రం చేయాలి. చేయాలంటే మనం నిరంతరం మెడిటేషన్ చేయాలి, మన చక్రాలను క్లియర్ చేసుకోవాలి. మన మెకానికల్ ప్రాసెస్, చాలామంది అంటారు నేను పొద్దున్నే మెడిటేషన్ చేస్తున్నానండి, సాయంకాలం మెడిటేషన్ చేస్తున్నానండి, నేను ఫుడ్ సోకింగ్ కూడా చేస్తున్నానండి, అయినా నాకేమీ జరగట్లేదండి అంటారు. మన మెకానికల్ ప్రాసెస్ వదిలేసి మనం అంతర్గతంగా మనలో మనం దిగి మన చక్రాలని, మన నాడుల్ని పరిశుభ్రం చేసుకోవాలి. ఈ పరిశుభ్రం చేసుకోవటానికి మాతాజీ అనేక పద్ధతుల్ని మనకి అందజేశారు. కానీ మనం ఎంతవరకు ఫాలో అవుతున్నామని చాలామంది ఇక్కడ మీకు చెప్పారు, దాని గురించి ప్రశ్నలు వేశారు కూడా. కానీ మనం చెప్పేది అందులో ముఖ్యంగా ఏంటంటే, ఒక్క మూలాధార చక్రం గురించి మనం మాట్లాడుకుంటే అందులో మనకి రెండు శక్తులు ఉన్నాయి. ఒకటి గణేష శక్తి, రెండు కార్తికేయ శక్తి. మాతాజీ చెప్తారు, గణేశుడిలా మనం అమాయకుల్లా ఉండాలి అని. అమాయకుల్లా అంటే ఎలా ఉండాలి? మనం షాప్ దగ్గరికి వెళ్తాం, ఆడు మనకు వస్తువుకు రెండు వందలు చెప్తాడు. అమాయకంగా వంద రూపాయలు వస్తువు రెండు వందలు వచ్చి మనం కొనేసుకోమని అమాయకత్వం కాదు. మన చైతన్యం ద్వారా మన అమాయకత్వాన్ని అతనికి అందజేసి అతను వంద రూపాయల వస్తువు వంద రూపాయలకే మనం ఇచ్చేలా చేసుకోవటమే సహజం యొక్క అమాయకత్వం యొక్క ఉద్దేశం. దానికి మనం గణేష్ తత్వాన్ని అభివృద్ధి చేసుకోవాలి. కార్తికేయుడు అంశం ఏంటంటే ఒక సర్ప రూపంలో కార్తికేయుని మనం పూజిస్తాం సుబ్రహ్మణ్యం రూపంలో. సర్పం ఏం చేస్తుంది? అస్తమానం బుస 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 కొట్టుకుంటుంది. మనం ఒక షాప్లోకి వెళ్ళాం, ఆడు వంద రూపాయల వస్తువు రెండు రెండు వందలు చెప్పాడు. మన సర్పరూపంలో బుస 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 కొట్టి ఆడి మీద అరవటం కాదు, వన యొక్క చైతన్యం ద్వారా బాబు నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు వంద రూపాయల వస్తువు రెండు వందలే చెప్తున్నావు, అది వంద రూపాయలే అని చెప్పించి అది వంద రూపాయలకి తీసుకోగలగటమే సహజయోగ యొక్క ఉద్దేశం. అలాగే సహజయోగం అనేక ఆరోగ్యాలు ఇస్తుంది, అనేక అనేక లక్షణాలు ఉన్నాయి. దీనికి ఉదాహరణగా మా ఫ్రెండ్ టోనీ అని లండన్లో ఉండేవాడు. ఆయన కొంచెం బ్లాక్ మ్యాజిక్ నేర్చుకునే పద్ధతిలో వెళ్తూ ఉండేవాడు. అస్తమాను కారులో వెళ్తూ ఉండేవాడు. ఒక హాల్లో ఇలాగే సహజయోగ కార్యక్రమం జరుగుతుంది. అతను అక్కడికి వచ్చేటప్పటికి ఆ కారు బ్రేక్ డౌన్ అయింది. బ్రేక్ డౌన్ అయితే ఎలాగోలా రిపేర్ చేసుకుని మళ్ళీ వెళ్ళిపోయాడు. మళ్ళీ రెండో రోజు అదే రోడ్లో వెళ్తున్నాడు. ఆ కార్యక్రమం దగ్గరికి వచ్చేటప్పటికి మళ్ళీ కారు బ్రేక్ డౌన్ అయింది. ఎలాగోలా మళ్ళీ దాన్ని రిపేర్ చేసి వెళ్ళిపోయాడు. మూడో రోజు మళ్ళీ అదే రూట్లో వెళ్తుంటే అక్కడ మళ్ళీ కారు బ్రేక్ డౌన్ అయింది. ఏంటి ఇక్కడికి రాగానే బ్రేక్ డౌన్ అవుతుంది ఏంటి అని తల పైకెత్తి చూస్తే అక్కడ శ్రీ మాతాజీ కార్యక్రమం ఫోటో అవన్నీ కనిపించింది. ఆయన ఆయన అక్కడికి ప్రత్యేకంగా వెళ్ళి ఆ రియలైజేషన్ తీసుకుని సరే ఇదేదో బాగుంది అని ప్రాక్టీస్ చేయటం మొదలుపెట్టాడు. ఇతను ఎక్కడైతే బ్లాక్ మ్యాజిక్ నేర్చుకుంటున్నాడో ఆ గ్రూప్లోకి ఇతను వెళ్ళాడు. వెళ్ళి అందరూ కూర్చుని ఈ మెడిటేషన్ చేస్తుంటే ఇతను కూడా కూర్చుని మెడిటేషన్ చేస్తున్నాడు. ఇతని దగ్గర అనంతమైన శక్తి మిగిలిన వాళ్ళు చూశారు. చూసి అదంతా అతని శరీరంలో నుంచి వాళ్ళు లాక్కుంటానికి ప్రయత్నం చేశారు. ఇతనికి తెలిసింది, ఏంటి మీరు అందరూ చేస్తున్నారు అని అడిగారు. అతను చెప్పాడు, నీవు ఒక స్త్రీతో కనెక్ట్ అయి ఉన్నావు, ఆ స్త్రీలో నీకు అనంతమైన శక్తి ఇండ్యూస్ చేస్తుంది, ఆ ఇండ్యూస్ చేసిన శక్తిని మేము తిరిగి గ్రహించడానికి ప్రయత్నం చేస్తున్నాము అని చెప్పారు. ఆ రోజు నుంచి ఆయన ఆ బ్లాక్ మ్యాజిక్ వదిలేసి శ్రీ మాతాజీకి ప్రియ భక్తుడై అన్ని ఇంటర్నేషనల్ పూజల్లోనూ వస్తూ సహజయోగాన్ని మూడు కంట్రీల్లో ప్రచారం చేస్తూ అద్భుతంగా ఈరోజు మంచి సహజయోగిగా ఉన్నాడు. అంచేత మనం కూడా మనలో ఉన్న మాలిన్యాన్ని ఒక గదిని ఎలా శుభ్రం చేస్తామో అలాగ మన హృదయాన్ని, మన చక్రాలని, మన నాడుల్ని పరిశుభ్రం చేసుకుంటూ సహజయోగాన్ని మన అందరం కలిసి ముందుకు తీసుకెళ్దామని ఆశిస్తూ మీ అందరి సహాయ సహకారాలు మా ఉండ్రాజవరం సెంటర్ కూడా లభిస్తాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.